వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ జాకిర్ హుసేన్ ఇక మాజీ వైసీపీ నేత విజయసాయి రెడ్డి గారు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిని కొంచెం యాంటీగా మాట్లాడినట్టు తెలుస్తుంది ఏంటి అసలుకి విజయసాయి రెడ్డి గారు వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారిని యాంటీగా మాట్లాడడం ఏంటి సో దీని గురించి డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు వెల్కమ్ చెప్పేద్దాం హాయ్ సార్ నమస్తే అండి అయితే జగన్మోహన్ రెడ్డి గారిని విజయసాయి రెడ్డి గారు కొంచెం యాంటీగా మాట్లాడడం ప్రూఫ్స్ ఆధారాలతో చెప్తున్నారు ఏం చెప్తారు ఈ చింతకాలి విజయ్ గారు ఈరోజు ఎక్స్ లో పెట్టిన పోస్ట్ ఏంటంటే ఇప్పుడు చింతకాలి విజయ్ గారి యొక్క స్టేట్మెంట్ ఏదైతుందో ఆయన అనుమానం అనుకోవచ్చు అది స్టేట్మెంట్ అది అనుమానం కాదు నేను కూడా వాస్తవాన్ని నమ్ముతాను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు వేరు వేరు కాదు ఇద్దరు ఒకటే ట్విన్స్ వాళ్ళు కవలలు అని చాలామంది విశ్లేషకుల అభిప్రాయాలు నువ్వు నేను ఏకీభవిస్తా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ వ్యవహారాలు కానీ వ్యాపార వ్యవహారాలు కానీ లేదా అవకతవకల వ్యవహారాలు కానీ లావాదేవీలు కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చిన లాలూచీలు కానీ ఏది తీసుకున్నా అంటే పర్సనల్ ప్రైవేట్ కానీ ఏమీ లేదు ఇంకా విజయసాయిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి అంశాల్లో ఏది కూడా తెలియదంటూ లేదు కుటుంబం వ్యవహారాల నుంచి పార్టీ వ్యవహారాల నుంచి ప్రభుత్వం నడిపినప్పుడు ప్రభుత్వ వ్యవహారాల నుంచి అన్ని రాజకీయంగా వ్యవహారికంగా అన్ని ఇంట్లోనూ విజయసాయి రెడ్డి గారే నెంబర్ టూ ఏ టూ నెంబర్ జాగ్రత్తగా నెంబర్ టూ ఏ టూ ఏ టూ ఎందుకంటే ఆయన మనీ లాండరింగ్ వ్యవహారాలను ఎక్కడ చూసుకున్నా జ ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏ టూ విజయసాయి రెడ్డి గారు పార్టీలో కూడా ఏ నెంబర్ వన్ పొజిషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే నెంబర్ టూ విజయసాయి రెడ్డి గారు పంతొమ్మిది తర్వాత మారిపోయి చాలా సమీకరణాలు అందుకో పంతొమ్మిది ఇరవై తర్వాత ఆయన ఎక్కువగా మీడియాలో కనబడడం తగ్గించారు ఎప్పుడైనా పార్లమెంట్లో వ్యవహారాల విషయంలో స్టేట్మెంట్ ఇచ్చి కనబడేవారే తప్ప ఎక్కువగా ఏమీ ఇది లేదు బట్ ఆ తర్వాత సజ్జల గారు కొంచెం కొంచెంగా పుంజుకోవడం నెంబర్ టూ స్థానానికి ఈయన ఎక్కువగా పాకులాడుతున్నాడు రేపు ఫీజు రియంబర్స్మెంట్ దీనికి కూడా సజ్జల గారు పోస్టర్ పెద్దదిగా వేశారు జగన్మోహన్ రెడ్డి గారి పోస్టర్ కన్నా సో అది వైసీపీలో చాలా మంది నాయకులకి కార్యకర్తలకి మెంగుడు పడని వ్యవహారం ఓకే సో ఇలా ఉంటే విజయసాయి రెడ్డి గారు అనూహ్యంగా రాజీనామా చేశారు అదేంటిది ఇప్పుడు అది ఎఫ్ టు ఏదో సినిమాలు అనుకుంటా అది అంటాడు కదా అన్ని వ్యవహారాలు తెలిసిన పిఏని కాని డ్రైవర్ని కానీ ఇంట్లో పని మనిషిని కాని తీసేయలేడు ఏ నాయకుడు కానీ లేదంటే ఏ బడా సేటు కానీ మరి అట్లా అన్ని జగన్మోహన్ రెడ్డి గారిలో సగమైన విజయసాయిరెడ్డి గారిని బయటికి వెళ్ళిపోయి రాజీనామా చేశారు రాజకీయ సన్యాసం అని అంటే ఎవరు నమ్ముతారు మరి ఆయన ఈయన గుట్లన్నీ ఆయనకు తెలుసు కదా ఈ వ్యవహారాలన్నీ ఈ లావదలన్నీ తెలుసు కదా తెలిసినప్పుడు ఆయన ఎలా బయటకు వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే ఈయన వ్యవహారాలను వేరే వాళ్ళకి చెప్పాడా లేదా ఇప్పుడు ఏవైతే పన్నెండు ఏళ్ళుగా పెండింగ్ లో ఉన్న ఈ కేసుల వ్యవహారాన్ని కూడా ఆయన ఎప్పుడుగా మరి ఆయన చెప్పాడా అలాగే ఉండదుగా బట్ ఏమో ఇది ఒక స్కెచ్ ఏమో అనే అనుమానం చాలా మందికి ఉంది అందులో ప్రథమ వరుసలో ఉండేవారు మన చింతకారి విజయ్ గారు ఇప్పుడు ఎప్పుడైతే ఆయన మీదకి వస్తుంది డౌట్ వస్తుంది అనే టైంలో ఈయన ఇలా మాట్లాడుతుంటాడు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు నాకు చుట్టమే దూరపు బంధువే ఎందుకంటే ఆ గారు వైఫు వైఫ్ నా అన్నబిడ్డో చెల్లెళ్ళ బిడ్డో అన్నబిడ్డో తమ్ముడు బిడ్డో అని చెప్తూ మాట్లాడారు ఈవెన్ తారకరత్న గారు చనిపోయినప్పుడు కూడా వ్యవహారాలని అన్ని దాగ్గరుండి ఆయనే చూసుకున్నారు అంటే ఎప్పుడైతే ఆయన మీద కాన్సన్ట్రేషన్ అవుతుందో లేదంటే ఆయన కేసుల ద్వారా ఇరికిస్తారనుకుంటారో లేదంటే మరో వ్యవహారం చక్కగా యూటర్న్ తీసుకుని సైడ్ అయిపోతూ ఉంటారు ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నట్టుగా ఆయన చుట్టూ ఉండే క్వార్టరీ మార్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది లేదంటే చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది అని చెప్పకుండా ఆయన ఉండి ఒక చుట్టూ ఉన్న క్వార్టర్ ఇబ్బంది బాగలేదు అది మారితే ఆయన ఇంకా బాగుంటుంది పాజిటివ్ వేలో చెప్తున్నాడు ఆయన మొన్న రాజీనామా చేసినప్పుడు కూడా ఆయన ఏం చెప్పాడు బ్యాలెన్స్ గా బ్యాలెన్స్ బ్యాలెన్స్ గా మాట్లాడుతూ అక్కడ కొంచెం డైవర్షన్ అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం లేకో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద యాంటీగో విమర్శలు చేసేంత స్థాయి కూడా కాదు ఇప్పుడు మొన్న రాజీనామా చేసి బయటకు వచ్చినప్పుడు కూడా ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారిని నేను అంత అదే ఎక్స్ట్రీమ్ లెవెల్కి అంత్య నిష్ఠూరం లాగా ఏం మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ నాకు మంచి మిత్రుడు నాకు వాళ్ళకి ఎటువంటి విభేదాలు లేవు నేను అవసరమైతే వ్యవసాయం చేసుకుంటా అవసరమైతే రాజకీయ సన్యాసం పుచ్చుకొని వ్యవసాయం నేను చేసుకుంటాను తప్ప రాజకీయాల్లోకి రాను వీళ్ళతో నాకు పరిచయం ఉంది సత్సంబంధాలు ఉన్నాయి అంటే చెప్పడం ఉద్దేశం ఏంటండి అంటే నన్ను ఏం చెయ్యొద్దు నన్ను ఏం అనొద్దు అన లేదా నేను జగన్ కొద్దిగా దూరంగా జరిగాను బాబు నన్ను వదిలేయండి అన్న నాకేం సంబంధం లేదన్నట్టుగా వదిలేసారు కదా అంటే ఇక్కడ రకరకాలు ఎవరు అర్థం ఎలా అర్థం చేసుకుంటే అలా ఈయన కూడా ఎలా మాట్లాడుతున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరేమైనా కూడా ఏక కూడా వాళ్ళని ఇవ్వకుండా మాట్లాడే విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఆయన చుట్టూ ఉండే కోటరీ కొద్దిగా అంతగా ఇదిగా లేదు అది మార్చుకుంటే ఆయన కూడా మారితే బాగుంటుంది నేనే ప్రలోభాలకి లొంగిపోలేదు నన్ను ఎవరు లొంగ తీసుకోలేరు ఆయన మారిపోయాడేమో నేను మారలేదు అన్నట్టుగా ఏం చెప్తున్నాడు ఈయన మారకపోతే ఎందుకు పార్టీ నుంచి బయటకెళ్ళిపోయాడు ఆయన మొదటి నుంచి అలాగే ఉన్నాడు ఆయన ఎందుకంటే ఆయనకు ఉన్న ప్రయారిటీ తప్ప ఇంక ప్రయారిటీ ఇచ్చినా వాళ్ళందరినీ ఆయన సైడ్ చేయడమో లేదంటే బొమ్మలు లేక పొగబడమో చేస్తాడు దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ జీవిత రాజశేఖర్ గారే ఆయన ఫస్ట్ దీక్ష చేసినప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకున్నప్పుడు అందరూ జీవితా రాజశేఖర్ గారిని సినిమా నట్లు అంటే క్రేజ్ ఉంటుంది కదా అందరూ ఇటు వస్తే అరే నాకన్నా వాళ్ళకి ఎక్కువ మంది చూస్తున్నారు అని చెప్పి వాళ్ళు రావద్దన్నారంట అరే మిమ్మల్ని ఎక్కువ మంది చూస్తున్నారు మిమ్మల్ని ఎక్కువ క్రేజ్ ఫాలోయింగ్ ఉందని నాయకుడు నీకు ఉంటుండగా ఎందుకు చూస్తారు చూసినంత మాత్రాన నీ ఇమేజ్ తగ్గిపోతుందా నువ్వు నిజంగా మంచి మనిషి నీ ఇమేజ్ ఏం తగ్గదు నీకు ఉండాల్సిన నీకు అట్రాక్షన్ నీకుంటే తండ్రిని అనుకరించడం లేదంటే నేను తండ్రి పోయిన ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని ఎలాంటివి చెప్పాల్సిన అవసరం ఉండదు నిజంగా నీకు అంత ఇమేజ్ ఉంటే కదా కాబట్టి ఇవన్నీ పక్కన పెడితే విజయసాయి రెడ్డి గారు ఇలా మాట్లాడడం అనేది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పేషీ నుంచి పక్కకి జరిగాడా అనే సందేహాలు వచ్చేలాగా మాట్లాడాడు నిన్న బట్ ఎలా జరుగుతాడు ఆయన ఆయన నెంబర్ అన్నిటికీ గా ఉండి చీఫ్ ఆడిట్ ఆడిటర్ గా ఉండి ఇంత మేధావి పైగా ఎంపీగా చేసిన వ్యక్తి ఈ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కోటరీ ఏం బాగాలేదు అని అంటే మీరు సజెస్ట్ చేయొచ్చు కదా పార్టీలో ఉంటూనే సాధించుకోవాలి సార్ ఇక్కడ ఉంది నాకేదో అనుమానంగా ఉంది మనం ఓడిపోయాం కాబట్టి ఇప్పుడు మీరు ఖచ్చితంగా కోటరీ మార్చాల్సిందే అంతే కదా ఇప్పుడు ఏదైనా కేసు ఇన్వెస్టిగేషన్ ఉంది వాళ్ళు సరిగ్గా ఇన్వెస్టిగేట్ చేయాలని టీం మార్చేస్తారు కదా లేదు ఎక్కడైనా ఒక కాలేజ్ ఉంది రిజల్ట్ సరిగ్గా రావట్లేదు వెంటనే స్టాఫ్ మార్చేస్తారు కదా అలా ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఓడిపోయారంటే వీళ్ళందరూ ఉండడం వల్ల ఓడిపోయాము నెక్స్ట్ ని స్టాఫ్ మార్చేయండి కోటలీ మార్చేయాలని చెప్పాలి కదా అలా చెప్పకుండా నేను బయటకి వెళ్ళిపోతాను నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానంటే ఏంటి అర్థం రకరకాల అనుమానాలకైతే తావిస్తుంది కదా అదే చింతకాల విజయ్ గారు చెప్పారు సో ఆయన ఎప్పుడైతే కెమెరాలన్నీ లేదంటే కేసుల లోపంలో సీఈడి వాళ్ళు ఎప్పుడైతే ఇన్ని పిలిచారో ఆ మిథున్ గారి గురించి కానీ విక్రాంత్ రెడ్డి గురించి కాని ఆ కేవీ రెడ్డి గురించి కానీ వీళ్ళందరి గురించి ఎప్పుడైతే అడిగారో ఈయన కూడా ఇల్వాళ్ళు అయితే అమ్మో నాకు కూడా ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంలో యూటర్న్ కూడా తీసుకుని ఉండొచ్చు ఓకే ఎందుకంటే అపర మేధావి ఆయన చిన్నపిల్లలు కాదు విజయసాయి రెడ్డి చాలా మేధావి చాలా స్మార్ట్ ఆయన సీనియర్ పొలిటీషియన్ అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీతో పాటు వచ్చినా కూడా నిజంగా ఒక సీనియర్ పొలిటీషియన్ కూడా అంతగా ఆలోచిస్తాడు లేదు ఎందుకంటే ఆయన లా గురించి తెలుసు లాలో ఉండే లుచుకుల గురించి తెలుసు ఆడిటింగ్ గురించి తెలుసు ట్యాక్స్ గురించి తెలుసు కంపెనీ నడపడం గురించి తెలుసు ఎక్కడ ఎలా చేయాలి అన్ని వ్యవహారాలు తెలుసు చాలా ప్లెజెంట్గా ఉంటాడు ఆవేశపడిపోడు బరస్ట్ అయిపోడు ఏదో పిచ్చి పిచ్చిగా కౌంటర్లు ఇచ్చేడు మెల్లగా కూతు ఆచితూచి మాట్లాడతాడు దాంట్లోనే చెప్పొచ్చు ఆయన ఎంత మేధావు కాబట్టి ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డిగా యాంటీ అయిపోయారని నేను కూడా విశ్వసించట్లేదు సో అదే చింతకాల విజయ్ గారు కూడా ఆ విషయాన్ని తేట తెల్లని చేశారు ఓకే సార్ థ్యాంక్ యూ